హలో అండి, welcome back to my channel. Pink with green colour కాంబినేషన్లో వర్క్స్ అయితే రెడీ టు సేల్లో ఉన్నాయండి. విత్ ప్రైజెస్తో సహా నేనైతే మెన్షన్ చేస్తున్నానండి. ఎవరైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చండి. అలాగే డిజైన్ వైజ్గా చెప్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ మనకు ఛానల్లో అయితే తెలిసిన వర్కేనండి. చాలా బాగుంది. గ్రీన్ కలర్తో వర్క్ అయితే వచ్చింది. ప్రైస్ అయితే వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఈ డిజైన్ అయితే వచ్చేసి మీకు మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయండి. హ్యాండ్ పార్ట్ చూపిస్తాను. దీంట్లో చెల్ల వర్క్ అనేది వస్తుంది. దీని ప్రైస్ అయితే వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కట్ వర్క్ అనేది వచ్చింది నెక్ చుట్టూ కూడా. నెక్స్ట్ డిజైన్ అయితే మీకు థౌజండ్ రూపీస్ అండి. దీంట్లో మీకు టోటల్గా కుందన్ వర్క్ అనేది వస్తుందండి. హ్యాండ్ పార్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ అయితే వచ్చేసి థౌజండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది టోటల్గా గోల్డ్తో గోల్డ్ వర్క్ అనేది వచ్చిందండి. కర్దానా వర్క్ అనేది వచ్చింది. మీకు నెక్ డీప్ అయితే ఇవన్నీ కూడా టెన్ ఇంచెస్ అయితే ఉంటాయి. దీని ప్రైస్ అయితే వచ్చి హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వర్క్ అయితే వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్గా ఉండే వర్క్ అండి. నెక్ ప్యాటర్న్ అంతా కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వస్తుంది. దాంట్లో మధ్యలో మీకు ఒక ఫ్లవర్ మాత్రం చెల్ల వర్క్ అనేది వస్తుంది. పర్లు వర్క్ అనేది నెక్ చుట్టూ వస్తుంది అండి. దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం హెవీలో ఉంటుందండి. టోటల్గా కర్దానా చెల్లా వర్క్ జర్దోసి వర్క్ అనేది వస్తుంది. చాలా హెవీగా ఉంటుందండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఈ వర్క్స్ అన్నీ కూడా రెడీ టు సేల్లో ఉన్నాయండి. అలాగని చెప్పేసి నెక్స్ట్ మీకు ఇది కస్టమైజేషన్ కూడా ఉందండి వేరే కలర్ పైన. నెక్స్ట్ దీ ఇది వచ్చేసి ఇది మీకు హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ అయితే వచ్చేసి టెన్ టు లెవెన్ అయితే ఉంటుందండి. అలాగే ఇది వచ్చి మీకు చెల్ల వర్క్ అనేది వచ్చిందండి. బీడ్స్ అయితే వచ్చాయి. టోటల్గా కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ కుందన్స్ అనేవి వచ్చాయండి. దీంట్లో కింద కూడా హ్యాండ్ పార్ట్లో కింద లైన్ కూడా మీకు గ్రీన్ కలర్ కుందన్తో వర్క్ వస్తుందండి. అంటే నేను అది పూర్తిగా కంప్లీట్ కాకముందుకి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చి టోటల్గా ఫ్లవర్ లుక్లో గోల్డ్ కలర్తో మొత్తం వర్క్ అయితే వచ్చింది. కర్దానా వర్క్ అనేది వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హ్యాండ్ ఆల్ ఓవర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు మంచి థ్రెడ్ వర్క్ అనేది అంటే షో పుట్టప్ అనేది చాలా బాగుందండి. చూసారు కదా అండి. నెక్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది వచ్చి మీకు కర్దానా వర్క్ అన్నాను కదండి, అదే మీకు జర్దోసి వర్క్లో హ్యాండ్ పార్ట్ అండి. కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఓకేనా అండి. ఎలా ఉన్నాయి డిజైన్స్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉందండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కావాలి.